ఈరోజు దేవుని యొక్క వాగ్దానము, ప్రధాన యాజకుని అల్ తల్హేతు అను రాగము మీద పాడదగిన గుహలో దావీదు సౌలు యొద్ద నుండి పారిపోవునప్పుడు అతడు రచించిన అనుపద గీతము. ఈ కీర్తన 57వ అధ్యాయము మొదటి వచనము నుండి 11వ వచనము వరకు కూడా మనం చదువుకొని ఈ యొక్క వాగ్దానాన్ని మన జీవితంలో ఫలింపబడాలి అని, చిగురింపబడాలి అని మనం చదువుకుందాం. మీరు కూడా మీ యొక్క బైబిల్ గ్రంథాన్ని, అనగా పరిశుద్ధమైన గ్రంథాన్ని తెరవండి, చదువుకొని మనము ప్రభుని స్తుతించుకుందాం. నన్ను కరుణింపుము దేవ, నన్ను కరుణింపుము. నేను నీ శరణు జొచ్చి ఉన్నాను. ఈ ఆపదలు తొలగిపోవు వరకు నీ రెక్కల నీడకు శరణు జొచ్చి ఉన్నాను. మహోన్నతుడైన దేవునికి నా కార్యము సఫలము చేయుము. దేవునికి నేను మొరపెట్టుచు ఉన్నాను. ఆయన ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించును. నిన్ను మృంగుగోరు వారు దూషణలు పలుకున్నప్పుడు దేవుడు తన కృపా సత్యమును పంపును. నా ప్రాణము సింహముల మధ్యనున్నది, కుపేద్రేకుల మధ్యను నేను పండుకొని ఉన్నాను. వారిదంతయు దూలములు, అవి అంబులు, వారి నాలిక వాడిగల కత్తి. దేవా, ఆకాశము కంటే అత్యున్నతుడవుగా నన్ను కనపరుచుకునుము. నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిమ్ము. నా అడుగులను చిక్కుకొనుటకై వారు వల యొడ్డిరి. నా ప్రాణము కృంగియున్నది. నా ఎదుట గుంట త్రవ్వి దానిలో తామే పడిరి. నా హృదయము నిబ్బరముగా నున్నది. దేవా, నా హృదయమును నిబ్బరముగా నున్నది. నేను పాడుచు స్తుతిగానము చేసెదను. నా ప్రాణమా, మేలుకొనుము.
స్వరమండలమా, చితార, మేలుకొనుడి, నేను ఏకువనే లేచెదను. నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది, నీ సత్యములు మేఘ మండముల వరకు వ్యాపించి ఉన్నది. ప్రభువా, జనములలో నీకు కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లించెదను, ప్రజలలో నిన్ను కీర్తించెదను. దేవా, ఆకాశము కంటే అత్యున్నతుడవుగా నిన్ను కనపరుచుకునుము, నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిమ్ము అని ఈ యొక్క ప్రధాన గాయకుడు దావీదు బయలుపరిచాడు. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఈ యొక్క వాక్యాన్ని దేవుని యొక్క వినికిడిలో మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఆకాశమున కంటే అత్యున్నతుడుగా ఆయన నిన్ను కనపరుచుకుంటూ ఉన్నాడు. నీ ప్రభావమును సర్వభూమి మీద కనబడనిమ్ము అని మరి దావీదు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. అయితే మన అడుగులు చిక్కుపోయినప్పటికీ, వలలు వేసి ప్రాణమును కృంగజేయాలని అనుకున్నప్పటికీ, గుంట త్రవ్వి దానిలో మరి పడవేయాలి అని అనుకున్నప్పటికీ కూడా, ఎవరైతే ఆ విధంగా నడుస్తారో వారు మాత్రమే ఆ గుంటలో పడిపోతారు. ఎవరైతే అసూయగా తిరుగుతారో, ఎవరైతే దూషణగా మారుతారో, ఎవరైతే మనుషుల మీద అబద్ధాలు వేస్తారో, ఎవరైతే మనుషుల మీద అబద్ధాలు వేసి వాళ్ళకి గుంటలు తవ్వాలి అని అనుకుంటారో, ఆ తవ్వుని వాడు మాత్రమే ఆ గుంటలో వాడు పడతాడు. అయితే ప్రియమైన దేవునికి బిడ్డలారా, మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అని అంటే, దావీదు అంటున్నాడు, నన్ను కరుణింపుము అని అడుగుతూ ఉన్నాడు. దేవా, నన్ను కరుణింపుము అని అడుగుతున్నాడు. మనము కూడా ఈ యొక్క వాగ్దానము మన జీవితంలో మనం తప్పింపబడాలి అని అంటే, ఎలా తప్పింపబడాలి అని అంటే, శోధనలో నుండి, ఇరుకులో నుండి, ఇబ్బందులలో నుండి, మరణ స్థాయిలో నుండి తప్పింపబడాలి అని అంటే మనము దేవునిని అడగాలి, దేవా నన్ను కరుణింపుము, దేవా మరణ స్థాయి నుండి నన్ను తప్పింపుము, దేవా ప్రతి కీడు నుండి మమ్మలను విడిపింపుము, దేవా ప్రతి ఒక్క దూషణ కార్యముల నుండి మమ్మల్ని తప్పించము అని మనము అడగాలి. ఈ ఆపదలు తొలగిపోయే వరకు కూడా.
అంటే ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఈ ఆపదలు తొలగిపోయే వరకు కూడా మనం ఏం చేయాలంటే ఆయనని అడగాలి, నీ రెక్కల నీడలో నన్ను క్రప్పు ప్రభా అని మనము అడగాలి. అలాగడిగితే ఈ రోజుని దేవుడు ఆపదల్లో నుండి గుంటల్లో పడిపోతున్న నీవైనా నేనైనా ఎవరైనా కావచ్చు, అందరిని కూడా తప్పించగల దేవుడు మన దేవుడని తెలుసుకుని ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చబడాలి, పాపమనే ఊబిలోకి కూరుకుపోకుండా ఉండాలి అని అనుకుని మనమందరము కూడా దేవా నన్ను కరుణించుము, దేవా నా పాపములను క్షమించుము, పాపముల నుండి శాపముల నుండి నన్ను విడిపింపుము అని ప్రభుని అడిగితే దేవుడు మనల్ని విడిపింపజేస్తాడని చెప్పుకుంటూ ఈ కొద్ది మరి సాక్ష్యమును అనగా ఈ యొక్క వాగ్దానాన్ని అనగా ఈ యొక్క వాక్యము అనగా మన జీవితాల్లో ఫలింపజేయాలి అని కోరుకుంటూ నా మాటలను ముగిస్తూ ఉన్నాను. కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించి.